హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు నేను ములక్కాడ టమాటా కూర చేస్తున్నాను. వెల్లుల్లిపాయ గుడ్డు కారం చేస్తున్నాను. వెల్లుల్లిపాయ కారంతో గుడ్లు వేపుతాను అన్నమాట అండి, ఫ్రై. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకున్నాను. ఫస్ట్ గుడ్లు వెల్లుల్లిపాయ కారం చేసేసుకుందాం అండి. చేసేసుకుని అప్పుడు కూర తయారు చేసుకుందాం. ఇదిగోండి, దీంట్లో మనం వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర దంచిన పౌడర్ కూడా ఒక స్పూన్ వేస్తున్నాం. వేసి మనం దీన్ని దంచేసుకుందాం అండి. దంచేసుకుని గుడ్లు వేపుకుని గుడ్లు వేసుకుంటే గుడ్లు ఫ్రై అయిపోద్ది వెల్లిపాయ కారంతో. తర్వాత ములక్కాడ టమాటా కూర చేసుకుందాం. అంటే కూరలో వేయొద్దు అంటున్నారు, అందుకు మనం కొంచెం కారం వేద్దామండి. కొంచెం మనం ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇది ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఇది చేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం. గుడ్లన్నీ మనం వేసేసుకుందాం. తూగిపోతుంది కదండి. ఒకసారి గుడ్లు చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇదిగోండి, ఎల్లిపాయ కారం చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాం. కూరలో వేయొద్దు అన్నారు. ఇలా చేసుకుంటే గుడ్లు చాలా బాగుంటాయి ఫ్రై.
ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, ధనియాలు అన్నీ వేసాం కదండి, బాగుంటుంది ఇది. మనం ఇది తీసుకుని మళ్ళీ తర్వాత కూర చేసేసుకుందాం. కొంచెం ఇది ఇలా ఫ్రై చేసాక తీసేసుకుందాం. తీసుకున్నాడు కూర తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు మనం ఈ అన్నంలో వేసుకున్న బాగుంటుంది. అన్నంలో వేసుకుని వెల్లుల్లిపాయ, ధనియాల కారం. ఇప్పుడు మనం కూర తీసి ఇవి తీసేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ పోసాను కదా, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఇదిగోండి వేసుకున్నాం కదా. పచ్చిమిరపకాయలు వేయలేదు, పచ్చిమిర్చి కూడా కట్ చేస్తున్నాను, ఇందాక మర్చిపోయాను. మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. వేసుకుని కలుపుకొని ఒక నిమిషం ఉల్లిపాయ మగ్గాక మనం టమాటాలు వేసుకుందాం. ఒకసారి మనం తీసుకుని కలుపుకుందామండి. ఉల్లిపాయ మగ్గింది కదండి, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఇవి కూడా 2 నిమిషాలు మగ్గనిద్దాం టమాటాలు శుభ్రంగానే. మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. మనం ఇందులో కొంచెం ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకుందాం. ఇదిగోండి, ఇలా ముక్క కూడా అమ్ముతారన్నమాట అండి. ఇది కూడా మనకి పావు కేజీ 100 రూపాయలు, 125 అండి. ఇది కూడా మనం తెచ్చుకుని కూరల్లో వేసుకోవచ్చు. పప్పు కన్నా ఇలా ముక్క చేసుకుంటే మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి తగులుతుంది అన్నమాట. పేస్ట్ చేసుకోవడానికి వేస్తాను అన్నమాట అండి. సరిపోతుంది. ములక్కాడలు కూడా వేసేస్తాను. ములక్కాడలు వేసేసి బాగా ఒక కలుపు కలిపేసి మూత పెడతాం. ఒకసారి మూత తీసుకుని కలుపుకుందాం. మళ్ళీ టమాటాలు మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, కారం వేసేసుకుందాం. ఇవాళ కారం చాలా తక్కువ వేస్తానండి, ఇది బాగాలేదు, ఎండకైతే తినలేకపోతున్నాం కదా, తగ్గించేస్తాను. కాయగూరలు అయితే ఎక్కువ వేసేయాలండి. ఇప్పుడు ఇందులో మనం చిన్న స్పూన్తో 2 స్పూన్లు వేసాను. ఇందాక కొంచెం కారం వేసాం కదండి, ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తాం. ఇందులో మనం కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా కొంచెం వేస్తాం. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఈ వాటర్ వేసాక శుభ్రంగా టమాటాలు బాగా మగ్గిపోతాయి. ఒక గ్లాస్ వాటర్ వేసాను. ములక్కాడలు బాగా ఉడకాలి కదండి, ఉడికేలాగా. ములక్కాడ టమాటా జీడిపప్పు కర్రీ.
ములక్కాడలు ములుగులాగా వేసుకుంటే కారం అయితే తగ్గించాను వేళ కాయగూర కాబట్టి. మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకున్నాను. ఒకసారి మనం ఇదిగోండి ఒకసారి చూస్తాను, ములక్కడ కూడా ఉడుకుతుంది. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా బాగా దగ్గరికి ఉడకాలి కదండి. ఇంకొక మనం ఉడకనిద్దాం కాసేపు. తర్వాత కొత్తిమీర వేద్దాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఎందుకంటే కూర అయిపోతుంది కదా, అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుని కొత్తిమీర వేసేసుకున్నాం కదండి. నూనె చాలా తక్కువ వేసాను ఇవాళ. తక్కువ అంటే ఇంకా 2 పెద్ద స్పూన్లు వేసాను, కొంచెం తగ్గించాను. ఇదిగోండి ములక్కాడ, టమాటా, జీడిపప్పు. జీడిపప్పు ఇలాంటి గుండ తెచ్చుకుంటే కూరలో వేసుకుంటే బాగుంటుందండి. ముద్ద ముద్దకి తగులుతుంది మనకి. పప్పు కన్నా ఇది కూరలో వేసుకుని ఇలా తెచ్చుకోండి. నేను అలా ముక్క తెచ్చుకుంటాను అన్నమాట. అది పేస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది, ఇలా కూరలో చేసుకుంటే కొంచెం వేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని ఒకసారి ఉప్పు కూడా చూసేస్తాం మళ్ళీ. అన్నీ సరిపోయండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ కట్టేసుకున్నాం. కూర ఎలా ఉందో కూడా టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈరోజు మనం వండిన కర్రీ టేస్ట్ చేస్తాను. ఇది కూడా కొంచెం పచ్చడి వేసుకుంటున్నాను. ఇది పండు మిరపకాయ పచ్చడి అన్నమాట అండి. మాకు ఏదైనా పచ్చడి ఉండాలి కొంచెం ముందు తినేది. ఇదిగోండి ఎల్లిపాయ కారంతో ఫ్రై చేశాను కదండి. ఈ ఫ్రై వేసుకుంటే కూడా మన అన్నంలో కలుపుకోవడం కూడా బాగుంటుంది అనమాట అండి. ఇది ఇలా చూడండి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాల పౌడర్ వేసాను కదండి దంచి, చాలా బాగుంటుంది ఇది. ఇది అన్నంలో కూడా మనం ఇలా వేసుకుని తినచ్చు. ఇదిగోండి జీడిపప్పు టమాటా ములక్కాడ ఇలా జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి. ఇదిగోండి పెరుగు, ఎగ్ ఫ్రై, పెరుగు, ములక్కాడ టమాటా జీడిపప్పు కర్రీ. ఈరోజు మా లంచ్ వచ్చి ఇది. నేను టేస్ట్ చేసి చూపిస్తాను. నాకు ఫస్ట్ పచ్చడి వేసి తినడం ఇష్టం. ఇంకా వద్దమ్మా, పెట్టేస్తాను, నువ్వు మాట్లాడుకో. పండు మిరపకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, సూపర్. ఇప్పుడు మనం గుడ్డు వెల్లుల్లిపాయ కారం, ఇది ఇలా వేపింది తర్వాత కారం వేసుకు తింటే చాలా బాగుంటుందండి, సూపర్. ఇప్పుడు టమాటా ములక్కాడ జీడిపప్పు ఇది కూడా ఒకసారి మీకు ఇదిగోండి, ఇది కూడా ఒక ముద్ద తింటాను, సూపర్ అండి. మూడు కూడా బాగున్నాయి, చాలా బాగుంది కూర. ఈరోజు మా కర్రీ వచ్చి జీడిపప్పు ములక్కాడ టమాటా కర్రీ, వెల్లుల్లిపాయ కారంతో ఎగ్ ఫ్రై, పండుమిర్చి పచ్చడి. చాలా బాగుందండి ఈరోజు. ఈరోజు అయితే చాలా బాగుంది కూర కూడా. తక్కువ కారం వేసి చేశాను కదండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.